గ్రూప్ సభ్యులందరికీ నా యొక్క నమస్కారములు. సర్వం విశ్వమయం గ్రూప్ సభ్యులకు ఆత్మ ప్రమాణాలు. ముందుగా మనందరికీ గురువు గారైన బ్రహ్మశ్రీ పత్రిజీ గారి మరియు అమ్మ స్వర్ణమాలాంబ గారికి కృతజ్ఞతలు తెలుపుచు, సతీ సమేత సప్త ఋషుల అనుగ్రహంతో, అవతార్ బాబాజీ గారి అనుగ్రహంతో, ఆదిశంకరాచార్య అనుగ్రహంతో మరియు శైలాష్ మాస్టర్ గారి ఆశీస్సులతో ఈరోజు మనము సర్వం విశ్వమయం శ్రీదేవి భాగవతం నిత్య పారాయణం మొదలు పెడతాము. శ్రీమాత్రే నమః. చతుస్కందం మనము వినిపించుటకు వస్తున్నారు రాధా మేడం గారు. మీకు మా అందరి తరపున స్వాగతం, సుస్వాగతం మేడం. జై శ్రీకృష్ణ.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
Thank you Suvarna madam.
శ్రీమాత్రే నమః. Thank you, thank you Suvarna గారు, చెప్పినందుకు చాలా సంతోషం అయింది.
అందరికీ ఆత్మ ప్రణామాలు.
ప్రణామాలు.
మీకు కూడా.
Thank you.
ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వర వందే పార్వతీ పరమేశ్వర. శృతి స్మృతి పురాణామాలయాం కరుణాలయాం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. నారాయణ సమారంభం వ్యాస శంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరం. కేయూరాణి న భూషయంతి పురుషం ఆరానచంద్రోజ్వల న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతా మూర్ధజా వాణ్యేకాసమలం కరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే క్షీయంతే ఖలు భూషణాని సతతం వాగ్భూషణం భూషణం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవం నారాయణీ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియార్వే బుద్ధ్యాత్మనా వా ప్రకృతి స్వభావత్ కరోమి యత్ సకలం పరస్మై నారాయణ ఏతి సమర్పయామి. శ్రీమన్నారాయణ ఏతి సమర్పయామి. శ్రీమాత్రే నమః. శ్రీదేవి భాగవతము చతుర్థ స్కందము. నిన్నటి పారాయణలో జనమేజయ మహారాజు వ్యాస భగవానుని అడుగుతాడు, మహావిష్ణువు ఏ ఏ అవతారాలు, ఏ ఏ మన్వంతరంలో ఏ అవతారాలు ధరించారో ఆ విషయాలని చెప్పండి, మేము విని తరిస్తాము అని అడుగుతాడు. అడిగినప్పుడు వ్యాసుడు చెప్పడం జరుగుతుంది. ఆరవ చాక్షుష మన్వంతరంలో ధర్ముడిగా వచ్చినప్పుడు స్వామికి నరుడు నారాయణుడు ఇద్దరు కుమారులుగా ఉంటారు. ఆ కథను మనం ఇంతకు ముందు తరగతిలో చదువుకున్నాము. అయితే ఆ తర్వాత ఏడవ వైవసంత్వ మన్వంతంలో స్వామివారు మహావిష్ణువు దత్తాత్రేయుడుగా రావడం జరుగుతుంది. త్రిమూర్తుల అంశతోటి స్వామివారు వస్తారు. బ్రహ్మదేవుడేమో చంద్రుడిలాగా, ఇక్కడ రుద్రుడేమో దుర్వాసుడిలాగా రావడం జరుగుతుంది. అయితే ఇంకొక విషయం ఇంకా ఏం చెప్తున్నాడు, ఈ అవతారాలే కాకుండా ఆరవ మన్వంతరంలో శ్రీహరి నరసింహ అవతారుడై అవతరించాడు. అప్పుడు ఆ రూపం ధరించినప్పుడు దేవతలు కూడా ఆశ్చర్యపోయారు. నరుడు ఇంకా నరుడులాగా మరియు ఏమంటారు నరసింహం అవతారం లాగా రెండూ కలిపిన అవతారాన్ని చూసి భయపడతారన్నమాట. అక్కడ ఆ స్వామి హిరణ్యకశిపుడిని సంహరించడం కోసమే ఆ రకంగా రావడము జరుగుతుంది. అంటే ఏది ఏమైనా గాని స్వామివారు అవతారము తీసుకుంటున్నారంటే అది లోక కళ్యాణం కోసమే జరుగుతుంది అని చెప్తున్నారు. ఇంకా ఏం చెప్తున్నారు, త్రేతాయుగంలో స్వామి కశ్యప ప్రజాపతికి వామన రూపంలో అవతరిస్తాడు. అప్పుడు ఏం చేస్తాడు, బలి చక్రవర్తిని పాతాళానికి పంపిస్తాడు. అది మనం నిన్నటి కథలో విన్నాము. అయితే 19వ త్రేతాయుగములో జమదగ్నికి కుమారుడులాగా పరశురాముడులాగా విష్ణుమూర్తి అవతరించి క్షత్రియ రాజులు ఎవరైతే ఉంటారో వాళ్ళు సమస్త భూమండలాన్ని పేదలను బాగా స్వాధీనపరుచుకొని వాళ్ళను చాలా కష్టాలు పెడుతుంటే వాళ్ళను ఆ రాజులను సంహరించడానికే పరశురాముని అవతారంలో రావడము, మరి ఆ భూమిని స్వాధీనపరుచుకొని ఆ భూమిని తిరిగి కశ్యపుడికి సమర్పించడము ఇలా జరిగిందని చెప్తున్నారు పరశురాముని యొక్క అవతారము. ఆ తర్వాత అదే యుగములో అదే యుగంలో రఘువంశానికి రాముడిలాగా అవతరించడం జరుగుతుంది. తర్వాత 28వ ద్వాపర యుగంలో నరుడు నారాయణులు, ద్వాపర యుగంలో ఎలా వచ్చారు? నరుడు నారాయణుల్లాగా, అర్జునుడు శ్రీకృష్ణుల్లాగా విష్ణుమూర్తి అంశతోటి రావడం జరుగుతుంది. అప్పుడు కూడా వాళ్ళు భూభారం తగ్గించడం కోసమే కురుక్షేత్ర మహాసంగ్రామంలో ఆ యుద్ధం జరిగింది కదా, ఆ యుద్ధంలో ఈ భూభారాన్ని సంరక్షించడం కోసమే వాళ్ళు అలా అవతారాలు తీసుకున్నారు అనేసి శ్రీ మహావిష్ణువు యొక్క అవతారాల గురించి కొద్దిగా చెప్పడం జరిగింది. మళ్ళీ మనకు ముందు ముందు తరగతిలో ఇంకా చాలా వివరంగా వస్తుంది. అయితే ఈ అఖిల జగత్తును వ్యాసుడు చెప్తున్నాడు, ఈ మొత్తము చరాచర సృష్టిని, ఈ ప్రకృతిని మొత్తము ఎలా ఉంది? పరాశక్తి ఆధీనంలోనే ఉంది. అమ్మవారి యొక్క సృష్టికి మొత్తము అమ్మవారే కదా, ఆ అమ్మవారు ఆధీనంలోనే ఉంది ఈ ప్రకృతి మొత్తము. అయితే ప్రకృతి కోరినట్లల్లా అంటే ఒక్కొక్క సమయంలో ఈ జగత్తు మొత్తము ఏమైపోతుందంటే ఒకసారి పురుష ప్రీతి కోసము అక్కడ ఆ పరమ పురుషుడు, అక్కడ పరమ పురుషుడు అంటే ఇక్కడ శంకరుడు, ఆయన ఎలా వస్తున్నాడు అంటే మూడు రూపాలలో బ్రహ్మ విష్ణు మహేశ్వరులాగా, పరాప్రకృతి మూల శక్తి అమ్మవారేమో ఇక్కడ మూడు అవతారాలలో ఆమె కూడా లక్ష్మి పార్వతి సరస్వతి లాగా, ఇలా వీళ్ళిద్దరూ కలిసి మొత్తము కల్పాంతంలో రావడము జరుగుతుంది. వాళ్ళే సృష్టిస్తారు, వాళ్ళే పాలిస్తారు, మళ్ళీ వాళ్ళే ఉపసంహరిస్తారు. ఈ విషయాన్ని నువ్వు శ్రద్ధగా విను, శ్రద్ధగా తెలుసుకో అనేసి ఇక్కడ విష్ణుమూర్తి అవతారాలు చెప్తూ సృష్టి మొత్తంలో కూడా అవతారం ఎలా వస్తుంది, పురుష ఏమంటారు, పురుష ప్రీతి కోసము ఆ పరమశివుడు మూడు రూపాలుగా, అమ్మవారు కూడా మూడు రూపాలుగా వచ్చి ఆ ముగ్గురు ఈ ముగ్గురు వీళ్ళు కలిసే మొత్తం అక్కడ అర్ధనారీశ్వర తత్వం చెప్తున్నారన్నమాట. అక్కడ శివుడు పరాశక్తి వీళ్ళిద్దరూ కలిసే ఈ సృష్టి మొత్తము సృష్టించడము, పాలించడము, లయించడము ఇలాంటివన్నీ జరుగుతున్నాయి అని చెప్పడం జరిగింది. తయా యుక్తో సృజద్బాహ త్రయా యుక్తో సృజద్బ్రహ్మ విష్ణుపాతితయన్వితాః రుద్ర సంహారతే కామం తయా సంగలిత శివః. అంటే ఈ సృష్టి యొక్క మూల తత్వాన్ని చెప్తున్నాడు అన్నమాట. ఇదంతా విధి విధానము ఇలాగే జరుగుతూ ఉంది ప్రతి యుగము నుంచి ఎన్నో వేల యుగాలను, అంటే త్రేతాయుగము, ద్వాపర యుగము, ఇట్లా ఇప్పుడు మనం కలియుగంలో ఉన్నాం కదా, ఇట్లా ప్రతి ఒక్క ఇట్లా ఎన్నో యుగాలు సంభవిస్తూనే ఉన్నాయి. ఆ యుగం యొక్క తత్వం ఏంటంటే ఇక్కడ అమ్మవారు మూల ప్రకృతి లాగా, పరమశివుడు వీళ్ళిద్దరి అర్ధనారీ తత్వం లాగా సృష్టి మొత్తము జరుగుతుంది. ఇదే అసలైన రహస్యము. ఈ తంత్రంలోనే అంటే ఈ విధానములోనే, సృష్టి యొక్క ఈ విధానములోనే మొత్తం అందరూ ప్రాణులు, మొత్తం అందరూ ఎవరైతే నియమించబడతారు అంటే సర్వ ప్రాణులు, ప్రతి ఒక్కరు దేవతలు, మనుషులు, సర్వ ప్రాణులు వీళ్ళందరూ ఇలాగే ఈ సంసారంలో సుఖ దుఃఖాలను అనుభవిస్తూ ఇలానే ఉంటారు. ఇది ఏ సృష్టి యొక్క మూలతత్వము, ఇది తెలుసుకో నువ్వు అనేసి వ్యాసుడు జనమేజయ మహారాజుకి చెప్తున్నాడు అన్నమాట. అయితే అప్పుడు అక్కడ జనమేజయుడు చెప్తున్నాడు, వ్యాస మహర్షి బదరికా ఆశ్రమంలో నరనారాయణులకు మళ్ళీ అసలు సంగతి అక్కడికి ఇంతకు ముందు జరిగిన కథలోనికి వెళ్ళినప్పుడు నరుడు నారాయణుడు ఇద్దరు బదరికా వనంలో తపస్సు చేసుకుంటూ ఉంటారు కదా. ఆ సమయంలో ఇంద్రుడు వచ్చి వాళ్ళ తపస్సును భంగం చేయడానికి రకరకాలుగా ప్రయత్నించినప్పుడు జరిగిన కథను మళ్ళీ గుర్తు చేస్తున్నాడు. ఎవరు? జనమేజయుడు వ్యాసుడికి. రంభ మరి అప్సరసలు వీళ్ళందరూ వచ్చి ఆయనను అడుగుతారు కదా, ఆయన దివ్య శక్తికి సమ్మోహితులైపోయి ఇంకా ఆయన దగ్గరనే ఉంటాము మేము, స్వర్గానికి దేవేంద్రుడి దగ్గరికి వెళ్ళమని చెప్తారు కదా, అభ్యర్థిస్తారు కదా. మరి ఆ సమయంలో నారాయణుడు ఆలోచనలో పడిపోతాడు, అనవసరంగా నేను ఇరుక్కున్నాను అంటే ఆయన తపోశక్తి ద్వారా అక్కడ ఊర్వశిని మళ్ళీ ఎంత 16,000 మంది అప్సరసలకు ఒక్కొక్కరికి ఒక్కొక్కరిని ఆయన సృష్టించి అక్కడ విందు ఏర్పాటు చేయడము అలాంటివి జరుగుతాయన్నమాట. అయితే వీళ్ళే ఆశ్చర్యపోతారు నారాయణుని యొక్క తపశ్శక్తిని. ఇంకా మేము అక్కడికి వెళ్ళము, ఇంద్రుడి దగ్గరికి వెళ్ళము స్వామి, మీ దగ్గరనే ఉండిపోతాము, మమ్మల్ని అనుగ్రహించండి, కావాలంటే మీరు ఎవరినైతే సృష్టించారో 16,000 మందిని వాళ్ళను ఆ ఊర్వశిని ఇంద్రుడి దగ్గరికి పంపించండి అని వాళ్ళందరూ వేడుకుంటారన్నమాట. వేడుకున్నప్పుడు ఆయన ఏం చెప్తాడంటే, ఈ జన్మలో అది జరగని పని, ఎందుకంటే నేను తపస్సు కోసమే వచ్చాను, అది మరొక జన్మలో అది మీకు అవుతుంది, కుదురుతుంది అనేసి చెప్పడం జరుగుతుంది. అంటే నరుడు నారాయణుడు ఇద్దరు తపస్సు చేసుకుంటూ ఉంటారు. వాళ్ళు గృహస్థ ఆశ్రమం అనేది ఈ జన్మలో స్వీకరించరన్నమాట. వాళ్ళు కేవలము తపస్సు కోసమే వాళ్ళు ఈ జన్మ తీసుకోవడం జరిగింది. ఆ విషయాన్ని చెప్పి వాళ్ళను చెప్తారన్నమాట. ఏమని, మీరు అన్నీ తెలిసిన వాళ్ళు, అప్సరసలతోటి నారాయణుడు మాట్లాడుతున్నాడు, మీకు అన్ని విషయాలు తెలుసు, మీ లోకానికి మీరు వెళ్ళండి, ఎందుకంటే మీరు ధర్మం తెలిసిన వాళ్ళు కాబట్టి మా వ్రతాన్ని భంగం చెయ్యకండి. అంటే మేము తపస్సులో ఉన్నాము, మా తపస్సుని మీరు భంగం చేయకండి, మా నియమాలను, మా ఆచారాలను, మా పద్ధతులను మీరు గౌరవించండి అనేసి నారాయణుడు చెప్పడం జరుగుతుంది. ఈ విషయాలన్నీ ఇక్కడ ఎవరు చెప్తున్నారు? వ్యాసుడు చెప్తున్నాడు. ఎవరికి? జనమేజయ మహారాజుకి.
తస్మాత్ గంచంతు త్రిదివం కృపాం కృత్వా మమోపరి ధర్మజ్ఞాన ప్రకుర్వంతి వ్రతభంగం పరస్య వై. అంటే అన్ని సర్వధర్మాలు తెలిసిన వాళ్ళు ఇప్పుడు మేము మునులము, తపస్సు చేసుకుంటున్నాము, గృహస్థ ఆశ్రమ జీవితాన్ని మేము స్వీకరించము, కాబట్టి మీరు మీ లోకానికి వెళ్ళండి అనేసి నారాయణుడు సవినయంగా చెప్తాడు. ఇంకా ఏం చెప్తారంటే మీరు ఇంతటి సౌందర్యవతులు, అంటే వాళ్ళు స్వర్గం నుంచి వచ్చారు కదా, ఇంతటి సౌందర్యవంతులు మీకోసము నేనెంతో ప్రీతిపాత్రునయ్యాను, అంటే మీరు నన్ను కోరుకున్నారు, నా దగ్గరే ఉంటానన్నారు కాబట్టి నేను ఎంతో అదృష్టవంతుణ్ణి, నా జన్మ ధన్యమైంది. కాకపోతే మీకు ఈ జన్మలో నేను మీ కోరికను ఆమోదించను, నా వ్రత నియమాలను గౌరవించండి. 28వ ద్వాపరంలో మళ్ళీ చెప్తున్నాడు నారాయణుడు, ఎందుకంటే ఈయన మహావిష్ణువు యొక్క అంశతో వచ్చారు కాబట్టి చెప్తున్నాడు. 28వ ద్వాపరంలో నేను దేవకార్యమై మళ్ళీ భూలోకానికి వస్తాను. అప్పుడు మీరంతా వేరే వేరే రాజ్యాలలో ఉన్న కన్యల్లాగా జన్మిస్తారు, జన్మించి అప్పుడు మళ్ళీ మీరు నన్ను చేరుకుంటారు అనేసి ఈ రకంగా ఆయన చెప్పడం జరుగుతుంది. ఇలా చెప్పి నారాయణుడు వాళ్ళందరికీ సమాధానపరచడము, ఇంకా వాళ్ళు కాదనలేక ఇంకా అక్కడి నుంచి వాళ్ళు సరేని సవినయంగా వాళ్ళు ఆయనకి ప్రణామం చేసి ఈ అప్సరసలందరూ మళ్ళీ ఇంద్రలోకానికి వెళ్ళడం జరుగుతుంది. ఇలా జరిగినది జరిగినట్టు మొత్తము ఈ విషయాన్ని వీళ్ళు అప్సరసలు, ఈ మన్మధుడు వీళ్ళందరూ వస్తారు కదా, వీళ్ళందరూ కలిసి దేవేంద్రుడికి చెప్తారు ఇక్కడ జరిగిన విషయాలన్నీ. అప్పుడు అతడు ఎంతగానో ఆ నారాయణుడు యొక్క మనోధైర్యానికి, ఆయనకున్న తపశ్శక్తిని చాలా మెచ్చుకుంటాడు. ఇంకా ఏంటంటే ఇక్కడ నారాయణుడు ఏం చేస్తాడంటే ఆయన సృష్టించిన ఊర్వశిని ఇంకా 16,000 మంది అప్సరసలను ఎవరికి, ఇంద్రుడికి బహుమానంగా పంపించడం జరుగుతుంది. వాళ్ళందరినీ చూసి ఇంద్రుడు చాలా మురిసిపోతాడు. అంటే ఇంత అద్భుతమైన సృష్టి, ఇంత అద్భుతమైన దివ్యమూర్తులను సృష్టించే అంత తపోశక్తి నారాయణుడికి ఉందనేసి చాలా సంతోషపడి చాలా ప్రసన్నుడవుతాడన్నమాట నారాయణుడు. ఇంకా వ్యాసుడు చెప్తున్నాడు, జనమేజయ అటుపైన నరనారాయణులు ఇద్దరు మళ్ళీ వాళ్ళు వాళ్ళ వాళ్ళ తపస్సులకు ఇంద్రుడి వల్లనే కాదు ఎవరి వల్ల కూడా ఎలాంటి విఘ్నము ఏర్పడలేదు. ఇంకా వీళ్ళు ఇక్కడ నుంచి వాళ్ళు అప్సరసలందరూ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ వీళ్ళు నరుడు నారాయణుడు ఇద్దరు కలిసి తపస్సు చేసుకోవడం మొదలు పెట్టారన్నమాట. ఇంకా వాళ్ళకి ఆ తర్వాత ఎలాంటి విఘ్నాలు అనేటివి జరగలేదు. వాళ్ళు నిశ్చింతంగా ఇంకా నిర్విరామంగా వాళ్ళ తపస్సును చేసుకుంటూనే ఉన్నారు. ఆ తర్వాత అనంతర కాలం తర్వాత ఆ ఇద్దరే మళ్ళీ భృగు మహర్షి శాపం పెడతాడు కదా, ఆ శాపం కారణంగానే కృష్ణార్జులై మళ్ళీ వాళ్ళిద్దరూ అవతరించారు. నరుడు నారాయణుడే తరువాతి కాలంలో కృష్ణార్జులుగా అవతరించి భూభారాన్ని వాళ్ళు తొలగించారు. ఇంకా ఏం చెప్తున్నాడు? ఈ నరనారాయణుడు కృష్ణుడై అవతరించాడు. ఆ అవతార కథను పరిపూర్ణంగా నీకు తెలుసుకోవాలని ఉందా? అందులో నీకు ఎలాంటి సందేహాలున్నా నేను వివరంగా చెప్తాను. మళ్ళీ ఇక్కడ కృష్ణుడి గురించి వ్యాసుడు చెప్పడం జరుగుతుంది. నరుడు నారాయణులు ఉన్నారు కదా, కృష్ణుడిలాగా అర్జునుడు కృష్ణుడిలాగా వాళ్ళు వచ్చారు. మళ్ళీ వాళ్ళల్లో కూడా ఆదిశేషుడు, ఆది నారాయణుడు, బలరామకృష్ణులుగా జన్మించారు. మళ్ళీ వీళ్ళు ఇట్లా ఎన్ని జన్మలు అంటే భృగువు యొక్క శాపం కారణంగానే మహావిష్ణువు ఇలా అవతారాలు తీసుకుంటూనే ఉంటాడు అనే విషయాన్ని ఇక్కడ మనకు అవతారాలలో ఏమేమి అవతారాలు వచ్చాయో అన్ని చెప్పుకుంటూ శ్రీకృష్ణుని అవతారం గురించి కూడా చెప్తున్నాడు. అప్పుడు ఇక్కడ జనమేజయుడు అడుగుతున్నాడు, ఆదిశేషుడు, ఆదినారాయణుడు, బలరామకృష్ణులై జన్మించారు కదా, మరి వీరి తల్లిదండ్రులు ఎవరు? దేవకీ వసుదేవులు అని అంటున్నారు. మరి వాళ్ళు ఎందుకు అంతగనం కష్టాలు అనుభవించారు? ఎందుకంటే నారాయణాంశతో పుట్టిన వీళ్ళ తల్లిదండ్రులకి అన్ని కష్టాలు ఎందుకు వచ్చాయి? వాళ్ళ కాళ్లకు చేతులకు ఇనుప సంకెళ్ళు వేసి వాళ్ళను ఒక కర్మాగారంలో అంటే ఆ జైల్లో పెట్టాడు కంసుడు. అన్ని సంవత్సరాల పాటు వాళ్ళు బందీలై ఉండడము ఇలా ఎందుకు జరిగింది? నాకు ఈ విషయాల గురించి సవివరంగా చెప్పండి. కృష్ణుడు మధురలో పుట్టి గోకులంలో పెరగడం ఏమిటి? కంసుడు ఎలా సంహరించాడు? కంసుణ్ణి ఎలా సంహరించాడు? ఇంకా ద్వారక యొక్క వృత్తాంతం చెప్పండి. తరతరాలుగా వాళ్ళ తాత తండ్రులు మధురలో ఉన్నప్పుడు ఆ సొంత నగరాన్ని విడిచిపెట్టి శ్రీకృష్ణుడు మరో చోటికి పారిపోవడం ఏంటి? అంటే శ్రీ మహావిష్ణువు అంత అంశంతో జన్మించినారు కదా ఇక్కడ కృష్ణుళ్లాగా, మరి అట్లా జన్మ తీసుకున్నప్పుడు ఆయనకు కూడా ఇలాంటి బాధలు ఎందుకు కలిగాయి? వాళ్ళ తల్లిదండ్రులకు ఎందుకు బాధలు కలిగాయి? ఈ విషయాలను చెప్పండి. మళ్ళీ ఇంకా ఒక బ్రాహ్మణుడు వాళ్ళను శపించాడని విన్నాను. ఎవరికి? కృష్ణుణ్ణి బ్రాహ్మణుడు శపించాడు, మరి అది ఎందుకు జరిగింది? ఈ విషయాలను చెప్పండి. కృష్ణార్జులు అనేటోళ్ళు మహావీరులను ఎందరినో సంహరించారు. వాళ్ళు కురుక్షేత్ర యుద్ధంలో చాలా మందిని సంహరించారు కదా, భూమి యొక్క భారాన్ని తగ్గించారు కదా. మరి అలాంటి కృష్ణుడికిను అర్జునుడికిను ఇలాంటి బాధలు ఎందుకు కలిగాయి? అవతార సంభూతులైన వాళ్ళు కూడా ఇన్ని బాధలు ఎందుకు పడ్డారు? వాళ్ళని కన్న తల్లిదండ్రులు కూడా ఎందుకు బాధలు పడ్డారు? వాళ్ళ మేనమామ కంసుడు ఎందుకు సంహరించబడ్డాడు? నాకు ఇలాంటి విషయాలు తెలుసుకోవాలనుంది, ఇంకా వివరంగా చెప్పు. మరి ఇంకొకటి, కృష్ణుడి భార్యలు ఎంతమంది అయితే కృష్ణుడికి భార్యలు ఉన్నారో వాళ్ళందరినీ దోపిడీ దొంగలు దోచుకోవడం జరుగుతుంది. మరి ఆ సమయంలో అర్జునుడు ఏమీ చేయలేదా? ఎందుకు చేయలేదు? అంతటి పతివ్రతలకు కూడా అలాంటి కష్టాలు ఎందుకు వచ్చాయి? ఇలాంటి ఇది సరే, ఇంకా ఏం చెప్తున్నాడు? వాసుదేవుడు పుత్రశోకము చవిచూశాడు. అంటే అపమృత్యువు అతన్ని కబలించింది. ఏమిటి ఈ అన్యాయము? శ్రీమన్నారాయణుడికి కూడా జీవితం ఇంతేనా? అంటే మానవ జన్మ ఎంత దైవాంశ సంభూతులైనా గాని మానవ జన్మ ధరించినప్పుడు వాళ్ళు కూడా ఇలాంటి కష్టాలు పడతారా? ఇది ఎంతవరకు కరెక్టు? ఇది ఎంతవరకు సమంజసము? ఇన్ని దుఃఖాలు పడడము అవసరమేనా? దీని గురించి నాకు వివరంగా తెలియజేయండి. అంటే ఆయన ప్రతి ఒక్క అవతారంలో కూడా స్వామి శ్రీమన్నారాయణుడు శ్రీ మహావిష్ణువు అవతారాలు తీసుకొని ఎక్కడా సుఖపడినట్టుగా లేదు. మీరు చరిత్ర తీసుకుంటే ఇన్ని కష్టాలు పడ్డాడు. ఒక బ్రాహ్మణుని శాపము, అంతమంది శాపంతో ఇలా ఆయన భార్యలు, ఆయన కన్న తల్లిదండ్రులు వీళ్ళందరూ అనేక రకాలుగా ఇబ్బందులు పడుతూనే వచ్చారు. అంత దైవాంశ సంభూతులైనా గాని ఇన్ని కష్టాలు పడ్డారు. మరి ఇది ఎక్కడి న్యాయము? దీని గురించి నాకు వివరంగా చెప్పండి అనేసి ఇక్కడ జనమేజయుడు వ్యాసుని అడగడము జరిగింది. దీనితో ఈ పారాయణము సంపూర్ణం. సర్వం శ్రీ జగన్మాత చరణారవిందార్పణమస్తు. స్వస్తి. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. చాలా బాగా చెప్పారు మేడం.
చాలా బాగా చెప్పారు. శ్రీకృష్ణ పరమాత్ముడు వచ్చాడు.
అందులో నరనారాయణులు వచ్చారు.
సువర్ణ మేడం జై శ్రీకృష్ణ అన్నారు కదా,
అదే
కృష్ణుడు వచ్చేసి.
ఓకే మ్యామ్, ఎవరైనా అమ్మవారిని సంతోష పెడతారు?
పాడండి మీరే పాడతారు.
నేను పాడతాను.
అగో రాధ అదే నాగరత్న మేడం పాడుతున్నారు.
పాడండి మ్యామ్.
నేను ఒక్క నిమిషం. నమోస్తుతే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే నమోస్తుతే.
1 minute madam.
అలాగే అలాగే.
అవును. ఇంకా
ఈరోజు మా మరిది నాకు మా మరిది నాకు ఈరోజు బుక్స్ తీసుకొచ్చి ఇచ్చారనమాట.
అబ్బా,
శ్రీ శివ స్తోత్రావళి తీసుకొచ్చారు, భగవద్గీత తీసుకొచ్చారు, మళ్ళీ నిత్య స్తుతి మరియు వాక్యోపనిషత్తు, ఈశావాస్యోపనిషత్తు, ఇవన్నీ తీసుకొచ్చి ఇచ్చారు ఈరోజు.
ఈషా ఈషా
ఈశావాస్యోపనిషత్తు.
ఓకే.
ఇవన్నీ
మేమందరం శిష్యులం రెడీగా ఉన్నాం కదా, అందుకనే మీకు బుక్స్ వచ్చాయి.
ఇప్పుడు ఇంతకు ముందే తీసుకొచ్చి ఇచ్చారు దీన్ని.
అదే మేము రెడీగా ఉన్నాం కదా.
అవునా? అదే.
ఉపనిషత్తులు, వేదాలు, ఋగ్వేదంలో ఏమేమి ఉన్నాయి, యజుర్వేదంలో సామవేదము, అథర్వణ వేదం, ఇవన్నిట్లో ఏమున్నాయి ఏంటి అసలు.
మేడం, ఆ బుక్కుల పేర్లు పెడితే మేము కూడా తెప్పించుకుంటాం కదా.
అలాగే అలాగే పెడతాను నేను, మన గ్రూప్ లో పెడతాను. గురువు గారు శాంతి మంత్రం అసలు ఏమన్నా ఉందా?
ఆ,
చాలా బాగుంది మ్యామ్. ఆధ్యాత్మికంగా ఎలా ఉండాలి,
ఆ,
ఆది భౌతికము, ఆది దైవికము, ఇవన్నీ అసలు ఏ విధంగా ఉండాలనేది చాలా బాగా ఇచ్చారు.
ఆ,
నూరేళ్లు వర్ధిల్లు
ఆ.
అన్ని. మీరు పాడండి మ్యామ్, పాట పాడండి. మీరు ఏదో తీస్తున్నా అన్నారు అంటే నేను ఇక ఇవన్నీ కొద్దిసేపు అని మాట్లాడదామని చెప్తామని చెప్పాను అంతే.
అదే అదే అదే. ఏముంది మేడము, పాడతా అంటే పాడండి ఎవరైనా. నేను రేపు ఎల్లుండి పాడతాను.
పాడండి మేడం.
ఏముందంట రేపు
పాడాలా మ్యామ్ మరొక పాట?
పాడేయండి.
పాడండి.
అలాగే
శివ చాలీసా.
లక్ష్మీ పాట పాడండి ఈరోజు శుక్రవారం.
పాడుతున్నాను, రోజు నేనే పాడుతున్నాను, మీరు ఎవరు పాడట్లేరు, అందరూ అవి తోసేస్తున్నారు అలా.
ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు, మీరు మంచిగా పాడతారు, గాయకులు కదా అని అందుకే
అమ్మా అంతే. Okay ma'am.
చాలా బాగా పాడతారు మేడం మీరు నిజంగా. మీరు సుందరి ఉమా సుందరి.
నాకు రాదు మ్యామ్ అంత బాగా, ఏదో ఓకే స్టార్ట్ చేస్తున్నాను.
అమ్మ తల్లి ఊరుకో, ఇంకా ఊరుకో. ఆ, పాడండి.
హారతి దేవి ఓ లోకమాత, హారతి దేవి ఓ లోకమాత, మము కరుణించు కాపాడు ఓ లోకమాత, మా లోకమాత, హారతి దేవి ఓ లోకమాత.
జగదీశుని అందాల జయరేఖవే, ఉభయలోకాలానంద శివరేఖవే. జగదీశుని అందాల జయరేఖవే, ఉభయలోకాలానంద శివరేఖవే. నిన్ను స్మరించెదా మమ్ము కరుణించవా, నీ చల్లని దీవెన మాకివ్వవా. హారతి దేవి ఓ లోకమాత, మము కరుణించు కాపాడు ఓ లోకమాత, మా లోకమాత. హారతి దేవి ఓ లోకమాత. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే.
శ్రీమాత్రే నమః.
అరే
చాలా చాలా అద్భుతంగా ఉంది. ఎక్కడ పాటల స్టైల్స్ అన్ని తీసుకొచ్చి బాగా పాడుతున్నారు నిజంగా.
కనుక్కోవడం మన పని మేడం ఇప్పుడు.
ఆ. చల్లని రాజా ఓ చందమామ.
ఉమా సుందరి మేడం. చూడండి మీరు ఎలా తెచ్చారు రమా మేడం.
ఏమో మ్యామ్, కొంచెం కొంచెం అంతే.
రమ అంటే ఏమంటున్నా కాదు మేడం, రమ పేరులోనే ఉంది రమ అని.
చాలా బాగా పాడింది, అద్భుతం.
Super madam.
Super.
ఏమో.
Super super.
ధన్యవాదాలు మీ అందరికి.
ఓకే, స్టార్ట్ చేసుకుందాం భగవద్గీత.
క్వశ్చన్ ఎండ్ చేసుకొని భగవద్గీతకు వెళ్దామా?
ఓకే.
ఓకే.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.